అందరికీ నమస్తే. నేను ఎక్కడున్నానో తెలుసా? ఇది అడవిలాగా ఉంది కదా చూడండి, ఏనుగు ఉంది గోడకి, తర్వాత చుట్టుపక్కల జింకలు అని పార్క్ అది. ఇది చిన్న అంటే మంచి రెస్టారెంట్ అన్నట్టు. ఇది చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ వెళ్ళగానే మా మేడం వాళ్ళతోనే వాళ్ళు స్నాక్స్ ఆర్డర్ చేసిండ్రు, చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా. ఇవంతా చుట్టుపక్కల ఇదంతా చీకటి చీకటి ఉంటుంది లోపలంతా, భలే ఉంది వెరైటీగా. ఈ స్నాక్స్ కూడా సూపర్ ఉన్నాయి, తిన్నాము. తర్వాత ఏమైంది, చుట్టుపక్కల అన్ని చిన్న చిన్న లైట్సే ఉంటాయి, మనం ఎవరు అంటే కనబడతాంలేగా. తర్వాత బిర్యానీ ఆర్డర్ చేసిండ్రు. బిర్యానీ అంటే కాజు బిర్యానీ, అది కూడా సూపర్గా ఉంది. వాళ్ళే ప్లేట్లు పెట్టేసి వాళ్ళే మంచిగా వడ్డించి సూపర్గా ఉంది, మస్తు అంటే మస్తు ఉన్నది. ఇక లాస్ట్ చుట్టుపక్కల ఫోటోలు దిగుదాము, వీడియో తీద్దామన్నా కానీ అది చీకటికి ఏం రావట్లేదు చక్కగా. అయినా కానీ ఎట్టో ఒకట తీసినాక అన్నం మాత్రం ఇంకా తినాలనిపించింది. లాస్ట్కి ఐస్ క్రీమ్ ఆర్డర్ చేసిండ్రు మా మేడం వాళ్ళు, తిన్నా, సూపర్గా ఉన్నాయి. తర్వాత చుట్టుపక్కల మొత్తం తీద్దామంటే పైన కోతి, అది ఎప్పుడు అట్లే ఉంటుంది అనుకో, ఆర్టిఫిషియల్ది. చాలా బాగుంది. టీవీ అలా పాటలు కూడా పాత పాటలే పెడతాను, కానీ బాగుంది. మీరు కూడా వెళ్ళండి, ఇది కూకట్పల్లి దగ్గర ఈ రెస్టారెంట్. ఇది చాలా అంటే చాలా బాగుంది. ఐస్ క్రీమ్ కూడా బాగుంది. ఎట్లా వీడియో తీయాలని తీసిన చీకట్లనే బాగుంది. జర నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్. పైన కోతులు చూడండి ఎట్లున్నాయో.